వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, అభయమునియ్యవే ఉయ్యాలో ఆదిలక్ష్మీదేవి ఉయ్యాలో, అభయమునివ్వవే ఉయ్యాలో ఆదిలక్ష్మీదేవి ఉయ్యాలో, ధ్యానమునియ్యవే ఉయ్యాలో ధాన్యలక్ష్మీ ఉయ్యాలో, ధాన్యమునియ్యవే ఉయ్యాలో ధాన్యలక్ష్మీ ఉయ్యాలో, ధైర్యమునియ్యవే ఉయ్యాలో ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో, ధైర్యమునియ్యవే ఉయ్యాలో ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో, సంపద ఇయ్యవే ఉయ్యాలో గజలక్ష్మీదేవి ఉయ్యాలో, సంపద ఇయ్యవే ఉయ్యాలో గజలక్ష్మీదేవి ఉయ్యాలో, సంతానమియ్యవే ఉయ్యాలో సంతానలక్ష్మీ ఉయ్యాలో, సంతానమియ్యవే ఉయ్యాలో సంతానలక్ష్మీ ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో. విజయమునియ్యవే ఉయ్యాలో విజయలక్ష్మీదేవి ఉయ్యాలో, విజయమునియ్యవే ఉయ్యాలో విజయలక్ష్మీదేవి ఉయ్యాలో, విద్యను ఇయ్యవే ఉయ్యాలో విద్యాలక్ష్మీదేవి ఉయ్యాలో, విద్యను ఇయ్యవే ఉయ్యాలో విద్యాలక్ష్మీదేవి ఉయ్యాలో, ధనమును ఇయ్యవే ఉయ్యాలో ధనలక్ష్మీదేవి ఉయ్యాలో, ధనమును ఇయ్యవే ఉయ్యాలో ధనలక్ష్మీదేవి ఉయ్యాలో, సౌభాగ్యమియ్యవే ఉయ్యాలో సౌభాగ్యలక్ష్మీ ఉయ్యాలో, సౌభాగ్యమియ్యవే ఉయ్యాలో సౌభాగ్యలక్ష్మీ ఉయ్యాలో, వరములనియ్యవే ఉయ్యాలో వరలక్ష్మీదేవి ఉయ్యాలో, వరములనియ్యవే ఉయ్యాలో వరలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, భాగ్యము ఇయ్యవే ఉయ్యాలో భాగ్యలక్ష్మీదేవి ఉయ్యాలో, భాగ్యము ఇయ్యవే ఉయ్యాలో భాగ్యలక్ష్మీదేవి ఉయ్యాలో, గోవుల నీయవే ఉయ్యాలో గోలక్ష్మీదేవి ఉయ్యాలో, గోవుల నీయవే ఉయ్యాలో గోలక్ష్మీదేవి ఉయ్యాలో, రాజ్యము ఇయ్యవే ఉయ్యాలో రాజలక్ష్మీదేవి ఉయ్యాలో.
రాజ్యము ఇయ్యవే ఉయ్యాలో రాజలక్ష్మీదేవి ఉయ్యాలో, గృహముల నీయవే ఉయ్యాలో గృహలక్ష్మీదేవి ఉయ్యాలో, గృహమును ఇయ్యవే ఉయ్యాలో గృహలక్ష్మీదేవి ఉయ్యాలో, నిత్యము పూజిత్తు ఉయ్యాలో నిత్యలక్ష్మీదేవి ఉయ్యాలో, నిత్యము పూజిత్తు ఉయ్యాలో నిత్యలక్ష్మీదేవి ఉయ్యాలో, స్థిరముగా ఉండవే ఉయ్యాలో స్థిర లక్ష్మీదేవి ఉయ్యాలో, స్థిరముగా ఉండవే ఉయ్యాలో స్థిర లక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my videos. పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకిటింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పది మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలదయింది వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలందియ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్నులను చెయ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్ననలు చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Please me support మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకిడింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పది మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలదయింది వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలందియ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్నులను చెయ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్ననలు చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Please me support మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో, చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో, అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో, అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో, పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో, పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో, అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములాయే మెరిసే ఉయ్యాలో, అవి నా నుదుటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. అవి నా కాళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా కాళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పువ్వు బావులు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పూల బారులు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాల పగడాలు ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలాల పగడాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సిక్కుడు బిల్లాలే ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు బిల్లలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో.
వెంకటేశుడిచ్చిండు ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులు ఉయ్యాలో, వెంకటేశుడిచ్చెను ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులయ్యలు ఉయ్యాలో. అవి నా పాపిట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో, అవి నా పాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో, అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో. మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో, మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో, పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో. కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతులంతా కదిలే ఉయ్యాలో, కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతలంతా కదిలే ఉయ్యాలో. మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Palumarthi మేడ మీద చందమామ వెండి వెనగరలు చందమామ, పాలుమర్తి మేడ మీద చందమామ వెండియ వెనగరలు చందమామ, వెండియ వెనగర్లకు చందమామ ఇత్తడి చీరెలు చందమామ, వెండియ వెనగర్లకు చందమామ ఇత్తడియ చీరలే చందమామ, ఇత్తడియ చీరలకు చందమామ రాగియ కడపలు చందమామ. ఇత్తడి చీరలకు చందమామ రాగియ కడపలు చందమామ, రాగియ కడపలకు చందమామ ముత్యాల ముగ్గులు చందమామ, రాగయ్య కడుపలకు చందమామ ముత్యాల ముగ్గులు చందమామ, ముత్యాల ముగ్గులకు చందమామ వజ్రాల వాకిండ్లు చందమామ, ముత్యాల ముగ్గులకు చందమామ వజ్రాల వాకిండ్లు చందమామ, వజ్రాల వాకిండ్లకు చందమామ పవడాల పందిళ్ళు చందమామ, వజ్రాల వాకిళ్ళకు చందమామ పవడాల పందిళ్ళు చందమామ, పవడాల పందిళ్ళకు చందమామ మంచి నీళ్ళ బావి పుట్టే చందమామ, పవడాల పందిళ్ళకు చందమామ మంచి నీళ్ళ బావి పుట్టే చందమామ, మంచినీళ్ళ బావి పక్కన చందమామ మంచి మల్లె తీగ పుట్టే చందమామ, మంచినీళ్ళ బావి పక్కన చందమామ మంచి మల్లె తీగ పుట్టే చందమామ, కోసేవారు లేక చందమామ కొండెత్తు పెరిగిపాయే చందమామ, కోసేవారు లేక చందమామ కొండెత్తు పెరిగిపాయే చందమామ, కోయించు చందప్ప చందమామ పంచిపెట్టు గౌరమ్మ చందమామ. కోయించు చందప్ప చందమామ పంచిపెట్టు గౌరమ్మ చందమామ. మా సాంగ్స్ని మీకు నచ్చినైతే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములాయే మెరిసే ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పువ్వు బావులు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పూల బారులు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాల పగడాలు ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలాల పగడాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సిక్కుడు బిల్లాలే ఉయ్యాలో.
అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు బిల్లలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో. వెంకటేశుడిచ్చిండు ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులు ఉయ్యాలో. వెంకటేశుడిచ్చెను ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులయ్యలు ఉయ్యాలో. అవి నా పాపిట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో. అవి నా పాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో. మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో. మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో. కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతులంతా కదిలే ఉయ్యాలో. కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతలంతా కదిలే ఉయ్యాలో.
మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.
చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములాయే మెరిసే ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పువ్వు బావులు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పూల బారులు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాల పగడాలు ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలాల పగడాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సిక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో. అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో, అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో. వెంకటేశుడిచ్చిండు ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులు ఉయ్యాలో, వెంకటేశుడిచ్చెను ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులయ్యలు ఉయ్యాలో, అవి నా పాపిట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో, అవి నా పాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై.